Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. So how is PCOS connected to hair fall? అంటే PCOS లో hair fall ఎందుకు అవుతుంది, హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఉంటే బాడీ ఎందుకు రియాక్ట్ అవుతుంది, hair fall ఎందుకు అవుతుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే చాలా మంది మనకి అడిగారు ఎందుకు అవుతుందండి, మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి అని. సో సింపుల్ టర్మ్స్ లో ఈరోజు మనం ఈ hair fall అనే ఇష్యూని ఎక్స్ప్లెయిన్ చేద్దామండి. సో ఇక్కడ మనకి hair thinning అనేది కనిపిస్తుంది కదండి. సో hair thinning అసలు ఎందుకు అవుతుంది, లేదంటే hair fall ఎందుకు అవుతుంది? PCOS లో ఉన్నప్పుడు మీకు కామన్ గా చెప్పినది ఏంటి అండి, PCOS అంటేనే పై కేటగిరీ అని చెప్పాం కదండి. పై అంటే ఏంటి? Polycystic ovaries in USG, I అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, PIE అంటే excess androgen. Yes or not? So excess androgen అంటే ఎక్సెస్ టెస్టోస్టెరాన్ కానీ DHEA levels ఎక్కువగా ఉండడం కానీ ఫీమేల్స్ లో, ఓకేనా? సో ఇదేమవుతుంది అని అంటే ఈ ఎక్సెస్ ఆండ్రోజన్ అనేది మన హెయిర్ ఫాలికల్స్ ఉంటాయండి. సో హెయిర్ ఫాలికల్ ఇలా ఉంటుంది కదా, ఇక్కడ నుంచి మనకి హెయిర్ బల్బ్ దగ్గర నుంచి హెయిర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ ఆండ్రోజన్ ఏం చేస్తుంది అంటే ఈ హెయిర్ ఫాలికల్స్ ని చిన్నగా చేసేస్తుంది, miniaturing of the hair falls. అంటే హెయిర్ గ్రో అవ్వడానికి ఈ హెయిర్ ఫాలికల్ ఏదైతే ఉందో, ఈ బల్బ్ ఏదైతే ఉందో అది చిన్నగా అయిపోతుంది ఎక్సెస్ ఆండ్రోజన్ ఉండడం వల్ల. సో చిన్నగా అయిపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే హెయిర్ షెడ్డింగ్ ఎక్కువగా అయిపోతుంది అండ్ తిరిగి హెయిర్ అనేది గ్రో అవ్వదు. అండ్ దాంతో పాటు not only excess androgen అండి, ఎక్సెస్ ఆండ్రోజన్ తో పాటు PCOS లో అదర్ కామన్ గా కనిపించే ఫీచర్ ఏంటండి, insulin resistant and hyper insulinemia. ఈ insulin resistance or hyper insulinemia ఏం చేస్తాయంటే ఈ ఆండ్రోజన్ లెవెల్ ట్రిగర్ చేస్తూ ఉంటాయి, అంటే ఎక్కువ చేస్తూ ఉంటాయి మన బాడీలో. సో ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది మనకి, హెయిర్ ఫాలికల్స్ అనేవి మినియేచర్ గా అయిపోతాయి, అంటే చిన్నగా అయిపోతాయి. సో సరిగ్గా పెరగదు. సరిగ్గా పెరగకపోవడం వల్ల ఏమవుతుంది, హెయిర్ అనేది థిన్ అయిపోయి డ్రై అయిపోయి మూసుకుపోయి బాల్డ్నెస్ అనేది కనిపిస్తుంది. ఎస్పెషల్లీ PCOS లో ఉన్న వాళ్ళకి మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది కనిపిస్తుంది. అంటే ఏంటి, సైడ్స్ నుంచి ఫ్రంట్ నుంచి మెల్లగా ఊడిపోతూ ఈ ఏరియా వర్టెక్స్ ఏరియాలో కూడా మనకి hair fall అనేది చాలా సివియర్ గా కనిపిస్తుంది. అబ్బాయిలకి ఎలా hair fall అయిపోతుందో అలాగా అమ్మాయిలకి PCOS లో hair fall అవుతుంది. నార్మల్ గా female pattern baldness, male pattern baldness అని రెండు రకాలైన బాల్డ్నెస్ ఉంటాయి. అదే అమ్మాయిలో వచ్చేది, అబ్బాయిలో వచ్చేది. అమ్మాయిలకి ఈ ఏరియాలో ఎక్కువగా హెయిర్ అనేది ఏమి ఊడదు, సైడ్స్ ఫ్రంట్ ఊడిపోతూ ఉంటది, ఓకేనా? బట్ PCOS లో ఉన్న వాళ్ళకి మిడ్ సెక్షన్ ఏరియాలో కూడా hair fall అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటది. సైడ్స్ అండ్ ఫ్రంట్ కూడా hair fall అయిపోతూ ఉంటది. అమ్మాయిలకి ఎక్కువగా సైడ్ పోతూ ఉంటది, కొంతమందికి ఫ్రంట్ పోతూ ఉంటది, depends upon the hereditary genes అనమాట. అబ్బాయిలకి అయితే ఈ ఫ్రంట్ లైన్ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటది అండ్ దాంతో పాటు ఇది డీపన్ అయిపోతుంది. ఇట్లాగా మీరు చూసుకున్నట్లయితే hair fall అన్నిట్లోనూ డీపన్ అయిపోతుంది. అమ్మాయిలకి అంత డీప్ గా ఉంటుంది. అండ్ ఈ ఏరియా బట్టతల అనేది కామన్ గా వస్తుంది. అది అమ్మాయిలలో PCOS లో ఉన్న వాళ్ళలో మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అనేది కామన్ గా కనిపిస్తుంది. సో PCOS ఉన్న వాళ్ళలో అందుకని hair fall అవుతుంది. సో మీరు కనుక PCOS తో ఉండి ఓకే నాకు ప్రస్తుతానికి ఇప్పుడు hair fall లేదు కాబట్టి I think నేను మెడికేషన్ వాడాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నారేమో. హార్మోనల్ ఫ్లక్చుయేషన్ ఎప్పుడైనా బాడీలో షూట్ అవ్వచ్చు. ఎప్పుడు బాడీలో షూట్ అయినా అప్పుడు hair fall సడన్ గా ఆపడానికి అవ్వదు. hair fall ఆపడానికి it will take కొంచెం టైం అనేది పడుతుందండి. సో ఇప్పటి నుంచే మీరు కనుక PCOS మంచిగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని మెడికేషన్ వాడుకుంటూ ఎక్సర్సైజ్, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే hair fall అనే ఇష్యూ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. వచ్చిన దాన్ని కూడా మెల్లమెల్లగా తగ్గించుకోవచ్చు. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు offline or in person consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉన్నారు అని అనుకుంటే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఆన్లైన్ లో కూడా audio consultation option or video consultation option ద్వారా మీరు డాక్టర్ కన్సల్టేషన్ అనేది బుక్ చేసుకోవచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that globally మీరు ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీకు రీచ్ అయ్యే టైం పీరియడ్ అండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ గా పాటిస్తాం. ఫస్ట్ వన్ వచ్చేసి మన దగ్గర already female reproductive organ diseases suffer అవుతున్న వాళ్ళు అంటే ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, దాని తర్వాత PCOD, PCOS, bulky uterus, fibroids ఇలాంటి కండిషన్స్ మనకి మంచి అంటే హై సక్సెస్ రేట్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు క్లియర్ గా మీ ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And personal care, personal care అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఎట్లాంటి క్వశ్చన్స్ are భయాలు ఉన్నా అవన్నిటిని కూడా మేము మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది అనమాట. If you want choose cure, if you want choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.